రేవంత్ రెడ్డి మీద
మీ సెలవు తెప్పించుకోవడానికి మా కోసం కాదు సార్, ప్రజల కోసం సార్. అన్న కాశీనాథ్ అన్న గెలిస్తే పది మందికి, పది లక్షల మందికి ఉద్యోగాలు రావచ్చు, రాకపోవచ్చు, కానీ వచ్చేట ప్రయత్నిస్తాడు అన్న. అన్న ప్రయత్నిస్తున్నాడు గవర్నమెంట్ ద్వారా, ఇది మన గవర్నమెంట్ ద్వారా. ఇప్పుడు మనం కాంగ్రెస్ కానీ ఏదో ఏ పార్టీ మనకు ఒక అవసరం లే. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఏవో ఏం చేస్తుందన్న? ఇప్పుడు దాకా రేవంత్ రెడ్డి ఏం చేసాడు? బొంగు చేసాడు. ఉద్రాగా ఆయనకే ఓటేసిన అంతకుముందు ఎవరికి మన జూబ్లీహిల్స్ లో ఏం చేశాడు? ఏమన్నా చేశాడా? కనీసం రేషన్ వస్తుంది సరిగ్గా? కనీసం ఏమన్నా అన్నం పెడుతున్నాడా? అన్నదానాలు జరుగుతున్నాయి సరిగ్గా? మాటకు వస్తే ఏమో ఫ్రీ బస్ ఇస్తాడు. ఫ్రీ బస్ వాడికి లేడీస్ కి ఇస్తున్నాడు. ఆ లేడీస్ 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 గురించి తప్పు మాట్లాడలేదు నేను. ఆ ఫ్రీ బస్ ఇస్తే ఎంత లాస్ తెలుసా గవర్నమెంట్ కి? ఆ డబ్బులు ఎవరికి? మనయే, ప్రజలే. అదే ఎందుకు ఆ ఎందుకు ఎవరికి నష్టం? ప్రజలకు నష్టం. రేవంత్ రెడ్డికి బుర్ర ఉందా? బుర్ర పని చేయట్లే, బుర్ర తక్కేదా? ఎవరైనా సీఎం చేసింది నేనే కదా, నేను కూడా ఓటేసిన బుద్ధిలాగా. అయితే రేవంత్ రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి అన్న, నేను తప్పు మాట్లాడలే, కానీ నువ్వు చేసే తప్పన్నా. ఎందుకంటే ప్రజలకి న్యాయం చేసేవాడు వాడు సీఎం కాకూడదు. సీఎం అంటే ఒక నాయకుడు. నాయకుడు ఎలా ఉండాలా? పులి, పులి లెక్క ఉండాలా? ఒక అడవికి రాజావారు సింహం, సింహం లెక్క ఉండాలా? మా అన్న వస్తాడు కాశీనాథ్ అన్న, ఈసారి సింహం వస్తుంది, నువ్వు పులి కదా, సింహం వస్తుంది. పులి చూసి సింహాన్ని భయపడదు, సింహం చూసి పులి పులి భయపడుతుంది. వచ్చింది సింహం కాశీనాథ్ అన్న.
ఏంటి మీ నిరుద్యోగుల డిమాండ్ ఏంటి ప్రధానంగా?
ఇప్పుడు నాలుగు లక్షల ఉద్యోగాలు ఆఫర్లో ఉన్నాయి. అవన్నీ ఏం చేసావు? అమ్ముకున్నావా? ఏమన్నా చేసినావా? ఎవరికి ఇచ్చినావు? నీ బాబుకి ఇచ్చినావా? నీ అప్పకి ఇచ్చినావా? రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి గారి గురించి చెప్తున్నా, మధ్యలో వాళ్ళు ఎవరైనా సరే కానీ తప్పండి. నిరుద్యోగులు న్యాయం చేయండి, న్యాయం చేయండి. ఒక నిరుద్యోగు ఒక America, Paris, London, England, Australia ఎందుకు బాగుపడుతుంది? వాళ్ళు నిరుద్యోగులు న్యాయం చేస్తారు. వాళ్ళు వాళ్ళు ఏం తప్పు చేయరు, డబ్బులు తీసుకోరు, గవర్నమెంట్ ప్రకారం ఇచ్చేస్తారు వాళ్ళు. అలాగా గవర్నమెంట్ ఇండియా ఫాలో అవ్వాలా? మనం ఎందుకు వచ్చే లక్ష రూపాయలకి, పది లక్షలకి, ఇరవై లక్షలకి ఒక ఇప్పుడు ఒక డాక్టర్ కావాలంటే కోటి రూపాయలు లంచం అవసరమా? ఏం చేస్తాడు వాడికి? డాక్టర్ రాదు, ఏం రాదు. వాడు ఏం చేస్తాడు? వాడు కట్ చేయపోయి ఇంకో కట్ చేస్తాడు. అలాగే చెప్తున్నా, ఒక లాయరు ఏం చేస్తాడు? అది ఇంకోటి అయిపోయి ఇంకోటి చేస్తాడు, మంచోడిని చేస్తాడు లోపల. అవసరమా? ఒక పోలీసు ఏం చేస్తాడు? ఒక ఇంకో కొట్టేస్తాడు. అవసరమా? జీవితంలో డాక్టరు.